అందరికీ నమస్కారం. నేను రామస్వామి వేముల. పైకి షెడ్లు, లోన బిల్డింగులు. హైదరాబాద్ అప్ప చెరువులో ఆక్రమణల కూల్చివేత. సికం భూమిలో 13 నిర్మాణాల తొలగింపు. వాటిలో అక్రమంగా పరిశ్రమల నిర్వహణ. అందులో 2 బీజేపీ కార్పొరేటర్వి. నోటీసులు ఇవ్వకుండా కూల్చేశారన్న బాధితులు. ఈ షెడ్ల కారణంగానే 4 ఏళ్ల క్రితం వరదలు, చెరువు కట్ట తెగి 5గురి దుర్మరణం. జాతీయ రహదారిపై రోజుల తరబడి నీరు. నాడు ఎలాంటి చర్యలు చేపట్టిన అధికారులు? హైదరాబాద్ నారాయణ సాగర్ 4 వరుసల రోడ్లు. హుస్సేన్ సాగర్ చుట్టూ sky walk way, tourism hub. కబ్జాలపై చర్యలు ఖాయం. హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టీకరణ. పటాన్ చెరువు, అమీన్పూర్ ఖానామెట్లో సుడిగాలి పర్యటన, చెరువుల పరిశీలన. ఈదులకుంట అదృశ్యంపై ఆశ్చర్యం. అవినీతి అధికారులపై కఠిన శిక్షలు పడే కేసులు. నకిలీ సాక్ష్యాధారాలు సృష్టించినట్లు అభియోగాలు. వణికించిన చినుకు. రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల భారీ వర్షం. నీట మునిగిన వరి, పత్తి, మొక్కజొన్న పంటలు. ఉప్పొంగిన వాగులు, దిగ్బంధంతో పల్లెలు. వర్షాలకు ముగ్గురు మృతి, వాగులో ఒకరి గల్లంతు. ఖమ్మం జిల్లా ఎర్రపాలెంలో 21.2 సెంటీమీటర్లు, నారాయణపేట జిల్లాలో మరికల్లో 13 సెంటీమీటర్లు, కోదాడలో వరద బీభత్సం, విద్యుత్ నిలిపివేత. హైదరాబాద్ విజయవాడ రోడ్డుపై ట్రాఫిక్ జామ్. నేడు రేపు వర్షాలే. వాతావరణ శాఖ రెడ్ అలర్ట్. హైదరాబాద్లో సోమవారం బడులకు సెలవు. నవశకానికి నాడు నాంది. చంద్రబాబు తొలిసారి ముఖ్యమంత్రి అయి 30 ఏళ్లు. సంక్షోభ సమయంలో పాలన, పార్టీ పగ్గాలు, పనితీరు, ప్రతిభలో పాలనలో కొత్త పుంతలు. సంక్షేమం, అభివృద్ధి, సంస్కరణతో పరుగులు. విజన్ పాలిటిక్స్కు తొలిసారిగా శ్రీకారం. సీఈఓ సీఎంగా ప్రపంచవ్యాప్త గుర్తింపు. 4 సార్లు సీఎంగా బాబు ఘనత. చంద్రబాబు గారు 4 సార్లు ఉమ్మడి రాష్ట్రంలో 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసి హైదరాబాద్ని సైబర్ సిటీని, హైటెక్ సిటీని ఎంతో డెవలప్ చేసింది. ఈరోజు యువతకి ఆయన ఒక ఆదర్శం చంద్రబాబు గారు. నారా చంద్రబాబు నాయుడు అను నేను అంటూ తొలిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి 3 దశాబ్దాలు, 2 సార్లు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఇప్పుడు రెండోసారి నవ్యాంధ్ర సీఎంగా చంద్రబాబు సృష్టించిన రికార్డు నభూతో సంక్షేమంతో పాటు అభివృద్ధి రాజకీయాలకు, విజన్ పాలిటిక్స్కు శ్రీకారం చుట్టిన నాయకుడు చంద్రబాబు. ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి 3 దశాబ్దాలైన సందర్భంగా ఆయన వేసిన ముద్రపై ఆంధ్రజ్యోతి ప్రత్యేక కథనం. మేమెంతో అదృష్టవంతులం మిమ్మల్ని, మీలాంటి నాయకుడిని మేము సంపాదించుకున్నందుకు. తెలంగాణ రాష్ట్రానికి కూడా మీరు చాలా అవసరం ఉన్నది చంద్రబాబు గారు. మేము ఎంతో బాధపడుతున్నాం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం, ప్రజలు, పేద ప్రజలు, మీరు లేని లోటు. మీరు తెలంగాణ రాష్ట్రం మీద కూడా చాలా దృష్టి పెట్టాలని మేము కోరుకుంటున్నాం.
భారీ వర్షం. ఉమ్మడి జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురిసిన వాన, స్తంభించిన జనజీవనం, రాకపోకలు, లోతట్టు ప్రాంతాలు జలమయం. అప్రమత్తమైన అధికార యంత్రాంగం. కలెక్టరేట్తో పాటు ప్రభుత్వ కార్యాలయాల్లో కంట్రోల్ రూమ్లు. నాగార్జున సాగర్, మూసీ ప్రాజెక్టు భారీగా వరద, ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా అప్రమత్తంగా ఉండాలి. కలెక్టర్. భారాస హయాంలో వ్యవస్థలన్నీ ధ్వంసం, గాడిలో పెడుతున్నాం. రాష్ట్రంలో బౌద్ధ పర్యాటక ప్రాంతాల అభివృద్ధి, అందులో భాగంగా హైదరాబాద్ సాగర్ రోడ్డు విస్తరణ, బుద్ధవనంలో అంతర్జాతీయ స్థాయి మ్యూజియం, హుస్సేన్ సాగర్ చుట్టూ స్కై వాక్వే సీఎం రేవంత్ రెడ్డి. వర్షగండం. ఖమ్మం జిల్లా వైరా మధిర మధ్య కృష్ణాపురం వద్ద రహదారిపై పాలవాగు ఉధృతి, జల దిగ్బంధంతో విజయవాడ, గుంటూరు. మీలాగా ఇళ్లలో పడుకోలేదు, ప్రతిరోజు ప్రజల్లో ఉంటున్నాం. ఆక్రమణలపై చర్యలు ఖాయం. హైడ్రా కమిషనర్ రంగనాథ్ పటాన్ చెరువు, అమీన్పూర్, ఖానామెట్లో పర్యటన, చెరువుల పరిశీలన. ట్రీట్మెంట్ తప్పు, రిక్రూట్మెంట్ లేదు. ఉన్నత ప్రమాణాలతో బోధించాలి. గణేష్ విగ్రహాలకు అనుమతి తీసుకోవాలి. దువ్వాడ డ్రామా ప్రమాదాన్ని ఎమ్మెల్సీ డైరెక్షన్లో ఆత్మహత్యాయత్నం చిత్రీకరించిన మాధురి, ఇరువురి ఫోన్ కాల్ సంభాషణ లీక్. హైడ్రాకు రాహుల్ సైతం. తెలంగాణలో ఇప్పుడు ఎవరి నోట విన్నా హైడ్రా అన్న మాటే వినిపిస్తుంది. రేవంత్ రెడ్డి తేనెతట్టును కదిలించారని, పులి మీద స్వారీ చేస్తున్నారని కొంతమంది అభిప్రాయపడుతుండగా, హైడ్రా ద్వారా అక్రమ నిర్మాణాలను తొలగించి చెరువులను పరిరక్షిస్తున్నారని సామాన్య ప్రజానీకం ఆయనకు జేజేలు పలుకుతుంది. ఆరంభం అదుర్స్, ముగింపు ఎలా ఎప్పుడు అనేవి ప్రస్తుతం కీలక ప్రశ్నలు.